Hello friends, welcome back to my channel. ఇంక ఈరోజు మా లంచ్లోకి వచ్చేసి ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు అడిగారు. పొద్దునైతే దోశలు వేసానులేండి, వీడియో అయితే తీయలేదు హడావిడిగా. ఇంకా లంచ్ కోసం అయితే సింపుల్గా అన్నం వండి ఎగ్ రైస్ అయితే చేశాను. లంచ్ అయిన తర్వాత తినడానికి సపోటా పళ్ళు అయితే పెట్టుకున్నాను. ఇంకా స్నాక్స్కి వచ్చేసి బఠానీలు బఠానీలు ఉడకబెట్టి పెట్టాను. ఇంక ఇదేనండి లంచ్ వీడియో అయితే. ఇంకా ఎప్పుడు లంచ్ వీడియోనే చూపిస్తాను. స్కూల్ దగ్గరికి లంచ్ తీసుకెళ్తాను చెప్పాను కదా, ఇదే స్కూల్ అనమాట. గ్రౌండ్లో అయితే కూర్చొని లంచ్ అయితే తినిపిస్తూ ఉంటారు అందరు. చూడండి, అక్కడ చుట్టుపక్కల వాళ్ళు అయితే కూర్చున్నారు. పిల్లలు ఇంకా ఒక్కళ్ళు తినలేరు అనేసి నేను లంచ్ తీసుకెళ్ళి తినిపిస్తాను. తిన్న తర్వాత ఇంకా ఫ్రూట్స్ కూడా తినేసి వాళ్ళకు పెట్టిన స్నాక్స్ తీసుకొని వెళ్ళిపోతారు స్కూల్కి. వేరే క్యాంపస్ కూడా ఉంది, అది మీకు తర్వాత చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇది. ఇంకా క్యాంపస్లో కూడా కూర్చుంటారనమాట లంచ్ తినిపించడానికి. మేమైతే ఇక్కడ గ్రౌండ్లో కొద్దిగా గాలి బాగా వస్తుంది, ఆడుకోవడానికి ఉంటుందని ఇక్కడైతే కూర్చుంటాం. ఇదేనండి బ్లాగ్, నచ్చితే కనుక లైక్.